Kathamanjari ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు శ్రావ్య సంచికకు స్వాగతం. ఋణానుబంధం కథ కలం కొత్తపల్లి ఉదయబాబు గారు, గళం భువనపల్లి రంగనాథం. మన కామేశ్వరి సూలు కట్టిందే అన్నాను వెంకటలక్ష్మితో. ఎండిన పిలకల్ని పక్కింటి పోస్టాఫీసులో పనిచేసే పల్లాలమ్మ గోన్సంచి అట్టుకుంటే లెక్కబెట్టి నూరు ఆ సంచిలో వేసేసిన వెంకటలక్ష్మి నా మాటింటానే, ఏంది బావా మన కావుడు సూలు కట్టిందా, ఎంత శుభవార్త చెప్పావు బావా అని టక్కున నా దగ్గరకు వచ్చి బొగ్గ మీద ముద్దెట్టేసింది. పల్లాలమ్మ సూత్తోందని కూడా చూడకుండా. పల్లాలమ్మ ముందు అట్టా చేయటం నాకు నచ్చలే. గట్టిగా బొగ్గ తుడుచుకుంటూ, పట్టపగలు ఏటిది చిరాగ్గా, నా ముఖం నుండా చెమటలు కలుగుతున్నాయి చూడలేదా? పల్లాలమ్మ చూసేసిందన్న సిగ్గు దాచుకుంటూ వెంకటలక్ష్మి మీద చిరాకుగా అరిచేసిన. పల్లాలమ్మ స్మిత సూపులతో నన్ను లోపలికి జుర్రేసుకుంటున్నది. మీ ఆయనతో సరసాలు బాగానే ఆడుతున్నావు గాని కొసరు చెయ్యి ఐదు పిడకలు ఎయ్యవా ఏటి? సూదంటిరాయి సూపు నాకే చూసి నా ఎంకటిని అడిగింది పల్లాలమ్మ. ప్రతి వంద పిడకలకి కొసరు చెయ్యి ఐదు పిడకలంటే నాకేం మిగులుతోదినా? ఐదు వందల పిడకలు అమ్ముకుంటే పాతిక పిడకలు కొసరికే వెళ్ళిపోతే ఎట్టా వదినా? అదిగో నిన్ను వదినా అని పిలవద్దని ఎన్నోసార్లు చెప్పినాను, కనీసం రెండన్నా వేసెల్లి గారంగా అడిగింది పల్లాలమ్మ. ఆమె అడిగిన రెండు పిడకలు కొసరు వేసేసిన వెంకటలక్ష్మి చేతుల్లో డబ్బులెట్టేసి ఆడ ఆంజనేయులు మళ్ళీ పిడకల సంచి ఎత్తుకుని జాకెట్ లేని సీరసింగుని నడువు చుట్టూతా తిప్పుకుని శరీరం ఆదరించుకుంటూ వెళ్ళిపోయింది పల్లాలమ్మ. ఆ వెంటనే ఎంకటి డబ్బులు బొడ్లో దోపుకుని పరిగెత్తుకుంటూ నా కాడకొచ్చేసింది. ఎంత శుభవార్త చెప్పావయ్యా, మళ్ళీ మన ఇంట్లో పేదుడ పుడుతోందన్నమాట. నాకు చాలా సంతోషంగా ఉందయ్యా. ఏంటి అట్టా మాట్లాడతావు ఎంకటి? ఈసారి అది సూలు కడితే మళ్ళీ ఏడాది పాటు మనం ఒక పూటే తినాలా? ఆ సంగతి మర్చిపోయావా? బాధగా అన్నాను. ఒక్క క్షణం నల్లమబ్బు కమ్మిన ఆకాశంలా అయిపోనాది ఎంకటి మోగం. అవును ఎంక, నీకిప్పుడు నాలుగో నెల. డాక్టర్ బాబు బలమైన తిండి తినాలా, మందులు బాగా వాడాలా అన్నారు. పదహారు ఈతల కామేశ్వరి ఈసారి సూలు కడితే ఎలా? దానికి దూడను కనే ఓపికందా?
బిడ్డను కంటే ఈసారి అది బతుకుద్దా? సరిగ్గా రెండు పూట్ల గడ్డి కాదన్నాక అది ఇప్పటికే నీరసపడిపోనాది. దాన్ని ఈ పది నెలలు పోషించాలంటే మన వల్ల కాదనుకున్నాం కదా. అమ్మేద్దామంటే నా పుట్టింటి కాడి నుంచి తెచ్చుకున్నాను అంటావు. ఎలాగోలా మనమే పోషిద్దామంటే మనకా దన్ను లేదు. ఏం చెయ్యాలో నాకేం పాలు పోవడం లేదు ఎంకటి. ఎంకటి కళ్ళ నీళ్ళెట్టుకుని గబుక్కున లోనికి వెళ్ళిపోయింది. పిడకల సంచి పొట్టాఫీసర్ ఇంట్లో ఇచ్చేసింది కావచ్చు పల్లాలమ్మ. బార్లా తెరిచి ఉన్న మా గేట్లోంచి నన్ను జుర్రేసేలా చూస్తా చీర కొంగో పాలు విశాలంగా గుండెల మీదకు అటూ ఇటూ సర్దుకుని కింద పెదవి కొరుక్కుంటా వెళ్ళిపోయింది. ఈ పల్లాలమ్మది మా పక్కన ఐదు మైళ్ళ దూరంలో శిలకంపాడని ఆ ఊరు. వాళ్ళ అమ్మ మా పక్క పోస్టాఫీసులో రెండేళ్ల క్రితం వచ్చిన పోస్టుమార్టర్ చుట్టాల పొలం కౌలుకు తీసుకుని చేస్తున్న రైతు నాగరత్నం కూతురు. నా మీద రెండేళ్లు పెద్దదే. మా ఊళ్ళో నాతో గేదెలు కాసే రంగారావు గడికిచ్చి పెళ్లి చేశారు. అది వాళ్ళ ఊరిలో వయసులో కుర్రోళ్ళు అందరితోటి సరదాగా తిరిగేసిందిట. ఆ విషయం పెళ్ళైన ఏడాదికే రంగడికి తెలిసి పొలం కట్టుకుని పురుగుల మందు తాగేసి చచ్చిపోనాడు. కొడుకుపోయిన బాధలో వాళ్ళ అత్తకి పక్షవాతం వస్తే ఇది ఆ అత్తగారి చూసే వంకతో ఏడనే ఉండి ఊళ్ళో కుర్రాళ్ళకి వలేస్తుంది. పడినోడి దగ్గర డబ్బు నాక్కుని ఆడి బాధ తీర్చి పంపుతుందని చూసినోడు చెప్పుకుంటారు. నన్ను ఎలాగైనా ముగ్గులోకి దింపాలని దాని ఎత్తుగడ. నేను కదులుతున్న దాని అందాలు చూసి వదిలేస్తాను. అయినా దానికి నేనంటే మంచి కసి, అది నాకు తెలుసు. నా బంగారి ఎంకటి నాకుండగా అదెందుకు నాకు? ఎంకటి నా అత్త కూతురు. అదంటే నాకు ప్రాణం అని తెలిసి మా అత్త నాకు ఇచ్చి పెళ్లి చేసి నాలుగేళ్ళయింది. మా అమ్మ అయ్య నాకు ఒగ్గేసిపోయిన పాత పెంకుడింట్లో తలదాచుకుంటూ మా అయ్య కట్టార్జితంతో కొన్న నాలుగు గేదెలు రెండు ఆవుల్ని పెంచుకుంటూ ఆటి పాలు పెరుగు అమ్ముకుని బతుకుతున్నాం. ఎంకటి ఎనిమిదో క్లాస్ చదివింది. జాకెట్లు చీరలకి అడుగున రిబ్బన్ గుడ్డలాంటివి కుట్టి సంపాదిస్తుంది. పొలం పని లేనప్పుడు దగ్గరున్న పట్టానికి జట్టుకూలికి పొద్దున్నే వెళ్ళి రేత్రికి వస్తాను నేను. ఎంకటి మొదటిసారి నెల తప్పింది.
మీ అమ్మకి కబురెడతానే అని నేనంటే, ఐదో నెల వచ్చాక అమ్మకి ఉత్తరం రాస్తానులే బావా అంది అంగటి. నేను లేనప్పుడు ఆ పల్లాలమ్మ ఏం మాయమాటలు చెప్పుద్దో అని నా భయం. పోస్టాఫీసులో దాన్ని జగ్గడని ఓ పనికి మాలిన ఎదవ పనిలో చేర్పించాడంట. ఆడి బామ్మర్ది పక్కనున్న చిన్న గ్రామానికి టపా అట్టుకెళ్ళి అక్కడి టపా ఈ పోస్టాఫీస్కి అట్టుకొత్తాడంట. ప్రతి ఆదివారం మా గుమ్మం ముందున్న పదెకరాల జాగాలో ఆవులు గేదెలు ఎడ్ల సంత జరుగుద్ది. ఆ సంతలో ఏ ఇద్దరికి బేరం కుదరకపోయినా మధ్యలో దూరి బేరం కుదిరిసి మొత్తానికి అమ్మకం జరిగేలా చూసే పెద్ద ఎదవ జగ్గడు. ఇద్దరి దగ్గర కమిషన్ గుంజుతాడు. రెండు లీటర్ల పాలిచ్చే గేదె నాలుగు లీటర్లు ఇస్తాదని, మొసలి ఎద్దైనా పూటకి అరెకరం పొలం దుక్కి దున్నేస్తాదని ఇలాంటి కబుర్లు పొంకడంలో జగ్గణ్ణి కొట్టేవాడు లేడు. ఆ జగ్గడే పోట్టు మాటారిని బురిడి కొట్టించి తన బామ్మర్దిగాడి గుడ్డు గేదెని మూడో నెల సూల్దని నమ్మించి కొనిపించాడంట. దానికి కారణం ఆ పోర్టాఫీసు మా గోడ అవతల ఐదెకరాల్లో కట్టిన ఇంట్లో ఉండటమే. ఇంటి జాగా పోగా మిగిలిన జాగా అంతా ఆరు నెలల పాటు కొనక్కర్లేనంత పచ్చగడ్డి ఆ దొడ్డి నిండా ఉంటుంది. పాపం ఆ పోట్టు మాటారి గారి భార్య దొడ్డ ఇల్లాలు. కొన్న ఆ గేదెకి రోజూ నూకల జావ, ఉలవలు, సిక్కటి కుడితి, కూరగాయల తొక్కలు, లేత పచ్చగడ్డి ఎట్టి ఎట్టి మేపేసరికి అది ఐరన్ లెగ్ శాస్త్రిలాగా తెగబలిసిపోయి పదో నెల సూడిగేదెలా తయారైంది. సంవత్సరమైనా అది ఈనకపోయేసరికి మాట్టారికి అనుమానం వచ్చి సంతలో చూపిస్తే అది సూల్ది కాదని తేలింది. దాంతో మాట్టారికి మండిపోయి జగ్గణ్ణి సంతలో పది మందిలోనూ పెట్టి కడిగెత్తే దానికి తన బామ్మర్ది తిండెట్టనేక బాధపడుతుంటే తానే అట్లాంటి తప్పుడు పని చేసినాన్ని ఆయన డబ్బు ఆయనకి ఇచ్చేస్తానని కాళ్ళట్టుకుంటే ఆయన శమించేసినాడు. మబ్బులు కమ్మేసిన ఆకాశంలో హఠాత్తుగా మెరుపు మెరిసినట్టు నా మట్టి బుర్రలో చిన్ని ఆలోచన ఠక్కున మొలిసింది. నా ఎంకట ఒప్పుకుంటే నా బాధకు ఆకులేపనం రాసినట్టుగా శాటంత ముఖం చేసుకుని ఎంకటున్న గదిలోకి వచ్చాను. ఎంకటి ఇంకా అట్టాగే పడుకునుంది. నేనెళ్ళి వెనకమాల కళ్ళు మూసినా నా చేతులకి తడయింది. ఏటే ఎందుకు ఎడుతున్నావు అడిగాను తన భుజాలు పట్టుకుని బలవంతంగా లేపి నా ఏపు తిప్పుకొని. బాధ్యత తీసుకున్నాక తప్పో రైటో భరించాలి బావా.
అంతేగాని కావుణ్ణి అమ్మేస్తానని మరోపారి అనమాక అంది వెంకటి కళ్ళు తుడుచుకుని. పిచ్చి మొగవా, అందుకా ఏడుస్తూ పడుకున్నావు? నిన్ను దాన్ని ఎట్టా ఉగ్గేస్తాననుకున్నావు? నువ్వు అది బాగా తిని ఆరోగ్యమైన బిడ్డలను కనాలని నాకు మాత్రం ఉండదా చెప్పు. అందుకే బయట కూసుండిపోయి ఆలోచిస్తా ఉంటే మంచి ఆలోచన వచ్చినది. అది ఎట్టా ఉందో చెప్పు. నాకన్నా నువ్వు చదువుకున్న దానివి కదా, ఆలోచించు అని నేను అనుకున్నది వివరంగా చెప్పాను. నీ ఆలోచన చాలా బాగుంది బావా. ఆ జగ్గడుగడు మోసం చేశాక పోట్టు మాటారు కొత్త పశువును కొననే లేదు. మన కావుణ్ణి ఆయనకు అప్పగిస్తే దానికి కావలసినంత పచ్చగడ్డి దొరుకుతుంది. మన పశువులతో పాటు పొద్దునే పొలానికి తోలుకుపోయి సాయంత్రం తిరిగి వాళ్ళింట్లో కట్టేసి వచ్చేయి. ఆ అమ్మగారు పశువుల్ని కూడా పసిబిడ్డల్లా చూస్తారట. రెండు పూటలా ఆ పాలు వాళ్ళనే తాగమందాం. మళ్ళీ ఆ పాల కోసం కక్కుర్తి పడకు. ఓ రెండు బేరాలు పోయాయి అంతేగా. దానికి పోషణ భారం మనకు తగ్గుతోందిగా. నా కానుపై బిడ్డతో తిరిగొచ్చాక మళ్ళీ కావుణ్ణి మన ఇంటికి తెచ్చేసుకుందాం, ఏమంటావు? నానేమంటాను, నువ్వు సరిగ్గా ఆలోచిస్తావనే కదా నిన్నడిగింది. ఆ అయ్యోరు ఒప్పుకోవాలే కాని మనకేంటి అభ్యంతరం? అయ్యోరింటికి ఎప్పుడు వెళ్దాం అడగడానికి? నువ్వు అన్నం తినేసేయి. ఆ సారు ఆఫీస్ అయిపోయినాక ఏడింటికి ఇంట్లోకి వచ్చేస్తారు, అప్పుడెళ్ళి అడుగుదాం అంది వెంకటి లేకబోతూ. ఇప్పుడియ్యి నాకు ముద్దు అడిగాను బొగ్గ చూపించి. పనైతే రాత్రికి నీ ఒంటి నిండా అయ్యే పెడతా, వేడినీళ్ళు చల్లారిపోతున్నాయి, వెళ్ళి స్నానం చేసిరా అని నా బొగ్గ మెత్తగా సిదిమి బయటికి నడిచింది వెంకటి. మమ్మల్ని చూస్తానే, రండి వీర్రెడ్డి గారు, మీ శ్రీమతి గారిని కూడా తీసుకొచ్చారే, కూర్చోండి అంటూ కుర్చీలు చూపించారు పోట్టుమాటారు. ఆ అమ్మగారిని కూడా పిలవండి బాబు అని ఆయనతో అన్నాను. అంతలో ఆవిడే వచ్చి మాటారి కుర్చీ వెనకాల నిలబడి, బాగున్నావా వెంకటలక్ష్మి, నీళ్ళోసుకున్నావట కదా, పల్లాలమ్మ చెప్పింది, చాలా సంతోషం, నీకు ఏం తినాలి నువ్వున్నా చెప్పు, చేసి పంపిస్తాను అన్నారు వెంకటితో.
ఇంతకీ ఏమిటి విషయం అడిగారు మాటారు. నువ్వు చెప్పవే అన్నాను నేను. అదేనయ్యా, ఆ జగ్గడు మోసం చేశాక తమరు మళ్ళీ గేదెను కొనలేదట కదా అంది వెంకటి. అవును లక్ష్మి, మేం చేసిన పనికి మాకే సిగ్గేసిందనుకో. అంతగా నమ్మించి మోసం చేశాడు అతను. పోనీ ఇంత పెద్ద స్థలం ఉంది కదా, ఆ పచ్చగడ్డి అలా పెరిగిపోతుంటే ఏ పురుగు పుట్ర చేరినా పిల్లలు భయపడతారు. అంత పచ్చమేత ఉంది కనుక ఓ పాడిగేదను కొనుక్కుందాం, ఈ ఊళ్ళో ఉన్నంతకాలం చిక్కటి పాలు పెరుగు తాగొచ్చు అని ముచ్చటపడ్డాను. పల్లాలమ్మ తాను చాకరీ చేస్తానంది, చేసింది కూడా. తీరా అతనేమో అలా చేశాడు. ఇంకో మూడేళ్లుంటాం కదా, ఈసారి ఓ మంచి పాడిగేదను కొనండి అని పోరుతున్నాను అన్నారు ఆవిడ. మేము ఆ విషయం అడగడానికి వచ్చాము అమ్మగారు. మా పుట్టింట్లో నాకు పదేళ్లప్పుడు మొదటిసారి పేదోడు పుట్టింది. దానికి మా అమ్మ కామేశ్వరి అని పేరు పెట్టింది. పెళ్ళయ్యాక దాన్ని నాతో తెచ్చుకున్నాను. అది చాలా పొగరుగా ఉండేది. ఒకరోజు పొలాల్లో ఓ ఎద్దు దాన్ని బలంగా కుమ్మింది. దాంతో దాని కుడి చట్ట జారిపోయింది. వైద్యం చేయించాం. అప్పటి నుంచి అది కుడికాలు ఈడుస్తూ నడుస్తుంది. నాకు తెలిసి ఇప్పటికీ పదహారు ఈతలేనింది. ఇప్పుడు అది మళ్ళీ సూలు కట్టింది. మీ పెరట్లో పచ్చగడ్డి ఉంది కాబట్టి దాన్ని మీరు ఈ ఊళ్ళో ఉన్నంతకాలం పెంచుకోండి. అది ఈనాక దాని పాలు మీరే వాడుకోండి. మా బావ మా పశువులతో పాటు రోజూ పొలం తోలుకెళ్ళి మేపుకొస్తాడు. మళ్ళీ మీ ఇంట్లోనే కట్టేస్తాడు. మీరు మళ్ళీ బదిలీ అయినప్పుడు మా కామేశ్వరిని మాకు ఇచ్చేయండి. మీరు కొత్తగా గేదెను కొనక్కర్లేదమ్మా, మీకు ఇష్టమైతేనే అంది వెంకటి. మాట్టారు గారు అమ్మగారు మోకాలు చూసుకున్నారు. అయ్యగారు సంతోషంగా అన్నారు, ఎంత మంచి మాట చెప్పావు వీర్రెడ్డి. మా వదినగారి పొలం నుంచి ఎండుగడ్డి జనుము తెప్పిస్తాను. అనవసరంగా ఆ ఎండుగడ్డిని పెంటలోకి తోలేస్తుందట మా రైతు. రేపు దశమి, మంచి రోజు. రేపే మీ కామేశ్వరిని మా ఇంటికి పంపేయండి. మాకు బదిలీ అయి వెళ్ళేటప్పుడు దాన్ని అప్పగించి మరీ వెళ్తాం. ఏమంటావు? అమ్మగోరు వైపు చూస్తూ అన్నారు. మీ సహాయానికి కృతజ్ఞతలు రెడ్డిగారు. దాన్ని నా కన్న బిడ్డలాగా చూసుకుంటాను అన్నారు అమ్మగారు. అమ్మయ్యా, ఆ దేవుడే మా ఇబ్బందికి పరిష్కారం చూపినందుకు మనసులోనే దండాలు పెట్టుకుని, సరే బావుగారు, రేపటి నుంచి మా కాముడు మీ కామేశ్వరి, మీ సాయానికి ఏమిచ్చి రుణం తీసుకోగలం బాబు, ఎల్లొత్తామమ్మా అని అయ్యగోరికి అమ్మగోరికి చెప్పేసి ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చినాక ఎంకటతో అన్నా, మంచి ఉద్యోగం చేసుకుంటూ కూడా ఓ మూగజీవిని సాకాలన్న ఆ దంపతులు ఎంత గొప్ప మనసు గలవారో. మన కాముడికి మంచి రోజులు వచ్చినాయే. అది మన ఇంటికి వచ్చేలోగా మనము కాలు చెయ్యి కూడా తీసుకోవచ్చు. ఆ రేతిరి మాట ప్రకారం నాకు ముడుపు చెల్లించేసుకుంది వెంకటలక్ష్మి. కాలప్రవాహంలో రోజులు నెలలైనాయి. నా దగ్గర ఎముకలు తేలి డొక్కలు ఎండిపోయి సూలు పొట్ట ఒక్కటే కనిపించే కామేశ్వరి ఐదో నెల సూలుకే రేపో మాపే ఇనేత్తదా అనిపించేలా బలంగా తయారైనది. మరి ఆ అమ్మ చేతిలో ఏముందో ఏటో, యాప చెట్టుకి ఇనప గొలుసుతో కట్టేస్తే గానుగెద్దులా తిరగతానే ఉండేదంట. ఆ అమ్మగారిని చూస్తానే రెండు మూరల కొమ్ములున్న కామేశ్వరి మోరసాచి కన్నతల్లిని చేరిన బిడ్డలా మారిపోయేదంట. ఊరిని దగ్గరికి రానిచ్చేది కాదంట. ఓ పాలు అలా పదేళ్ల మనవడి దగ్గరికి వెళ్తే రెండు కొమ్ములతో ఎత్తి ఇసిరేసిందంట. ఆ బిడ్డ చచ్చిపోయారని అనుకున్నారంట. ఆ అమ్మ చేసిన పుణ్యం, ఆ బిడ్డ సరిగ్గా నిండా ఎండుగడ్డున జలలో పడ్డాడంట. చిన్న దెబ్బ కూడా తగలేదంట. అంత సల్లని మనసు ఆ అమ్మదే. అటు ఎంకటి ఇటు కామేశ్వరి ఒక నెల రోజుల తేడాలో మంచి బహుమతులు అందించారు. సంక్రాంతి పండగనాడు ఎంకటి వాళ్ళ అమ్మగారింట్లో పండంటి మగబిడ్డను కన్నాది. నెలల నిండి మాఘమాసంలో పౌర్ణమి రోజున పెయిదోడు నేనింది కామేశ్వరి. జున్నుపాలు తీసి నాకు కూడా ఇచ్చినారు అమ్మగారు. పోస్టాఫీసులో పనిచేసే వాళ్ళందరికీ బొబ్బట్లు పులిహోర చేసి పెట్టి పండగలా చేశారు. నాకు కూడా ఇంటికి పంపారు అమ్మగారు. బాబుకి సూర్రెడ్డి అని పేరెట్టుకున్నాం. కామేశ్వరి బిడ్డకి సీతమ్మ అని పేరెట్టింది వెంకటి. సూత్తా ఉండగానే ఇటు సీతమ్మకి అటు నా బిడ్డ సూర్యుడికి రెండేళ్లు నిండిపోయి మూడో ఏడాది వచ్చేసినది. మా సూరిగాడైతే వచ్చిరాని మాటలు, పరిగెట్టి పడిపోవడాలు, నాతో దొంగాట్లు, వాళ్ళ అమ్మతో దోబూచులు, సంతోషంగా సాగిపోతుంది జీవితం.
ఆ రోజు పోటుమాటారు నా కబురంపినారు. నేను వెంకటి బాబుతో వెళ్ళాం. రండి వీర్రెడ్డి గారు అని ఎప్పట్లాగే కుర్చీలు చూపించారు. అమ్మగోరు ఆయన వెనకమాలు వచ్చి నిలబడ్డారు. ఇద్దరి ముఖాలు బాధగా ఉన్నాయి. మేము ఈ ఊరొచ్చి ఐదేళ్లు నిండిపోయింది రెడ్డి గారు. వారం రోజుల్లో వెళ్ళిపోతాం. ఈసారి పట్టణానికి నన్ను ప్రమోషన్ మీద వేశారు. ఈ మూడేళ్ల పాటు కామేశ్వరి పాలు రుచిగా తాగాం. బహుశా ఇంకా జీవితంలో ఇలా ఆవునో గేదెనో పెంచుకునే అవకాశం ఇక ఉండదు. కామేశ్వరితో మాకు రుణం తీరిపోయింది. రేపు మంచి రోజు. రేపటి నుంచి మీరు ఆ తల్లి బిడ్డల్ని మీ ఇంట్లో కట్టేసుకోండి, అలవాటు పడతాయి అన్నట్టు గత మూడు రోజులుగా కామేశ్వరి పాలివ్వకుండా తంతోంది. మళ్ళీ చూడు కట్టిందని నా అనుమానం. ఓసారి పరీక్ష చేయించండి అని నాకు వెంకటికి బాబుకి కొత్త బట్టలిట్టి పంపినారు. మర్నాడు అమ్మగారు దాన్ని పట్టుకుని కళ్ళనీళ్ళు పెట్టుకుంటే నాకు దుఃఖం ఆగలేదు. కామేశ్వరి కంట నీరు కారతానే ఉంది. అయ్యగారు చెప్పింది నిజమే. కామేశ్వరి పద్దెనిమిదోసారి సూలు కట్టింది. మా జీవితంలో అన్నిసార్లు సూలు కట్టిన గేదెని ఏనాడు సూలేదు. లారీలో సామాన్తో వాళ్ళిద్దరు వెళ్ళిపోతా అంటే నేనే దాని మెడలో తాడట్టుకుని లారీ కాడకు తీసుకొచ్చిన. లారీ వెనక నెమ్మదిగా నడవసాగింది. కానీ నేను తాడు బిగించిన అది ఒక్క గుంజు గుంజి లారీ వెనక వేగంగా నడిచినది. ఊరి మలుపు వరకు అట్టా నడిచినాక లారీ వేగంగా వెళ్ళిపోవడంతో ఆగిపోనాది. ఇక తప్పక దాన్ని తాడు తీసుకుని ఎనుతిరిగిన ఈది దీపం ఎలుగులో దాని కళ్ళల్లోంచి ధారాపాతంగా నీళ్లు జారిపోతూనే ఉన్నాయి. Kathamanjari ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు శ్రావ్య సంచిక. ఋణానుబంధం కథ. కలం కొత్తపల్లి ఉదయబాబు గారు. గళం భువనపల్లి రంగనాథం.